హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు నేను ఐకే ఫ్యాషన్స్లో ఉన్నానండి. బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనమాట. ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారా? సికింద్రాబాద్లో ఉంటుంది. రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ ఉంటుంది కదండి, బ్యాక్ సైడ్ లైన్లోనే అయితే ఉంటుంది. ఎవరైనా కొత్తగా business స్టార్ట్ చెయ్యాలి అనుకుంటే కనుక బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను. ఒక్కసారి చూడండి నా వెనకాల అసలు ఎంత కలెక్షన్ ఉందో. మనకి ఇక్కడ వచ్చేస్తే ఏంటంటే కుర్తీస్ దగ్గర నుంచి 2 పీస్ కావచ్చు, 3 పీస్ కావచ్చు, పార్టీ వేర్ డ్రెస్సెస్ కావచ్చు, డిజైనర్ డ్రెస్సెస్ కావచ్చు, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో అండి. కాటన్ కావచ్చు, రయాన్ కావచ్చు, ఇట్లాగా అన్నిట్లోనూ కలెక్షన్ అనేది ఉంటుంది అనమాట. హోల్సేల్ షాప్ అని చెప్పాను కాబట్టి ఇలా మనం బండిల్ వైజ్గా పర్చేస్ చేయాలి. ఒక్క బండిల్లో మనకి 4 పీసెస్ కానీ 3 పీసెస్ కానీ ఉంటాయి. ఇలా బండిల్ వైజ్గానే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. లైక్ ఈ డిజైన్ ఉంది కదా, దీంట్లో మనకి 4 పీసెస్ ఉంటాయి. M to XXL అనమాట. M, L, XL, XXL ఇలా బండిల్ అయితే ఉంటుంది. షాప్కి వచ్చారనుకోండి మీరు ఈ ఒక్క బండిల్ అయినా కూడా కొనొచ్చు. అంటే మినిమం బిల్ అంటూ అట్లాగే ఏం లిమిట్ అయితే ఏం లేదు. ఆన్లైన్లో పర్చేస్ చేస్తే మాత్రమే మినిమం బిల్ 5000 రూపీస్ చేస్తే కనుక ఎక్కడికైనా మనకి షిప్పింగ్ అనేది చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్ అండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి కుర్తీ స్టార్ట్ అయిపోతే 150 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. Business ప్లాన్ చేయాలి, కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం చాలా బెస్ట్ షాప్ అండి. ఎందుకంటే మనకి ఇక్కడ హైదరాబాద్లో చాలా దగ్గరలో ఉన్నటువంటి స్టోర్ అనమాట. అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. చెప్పాను కదా, స్టోర్కి వచ్చేస్తే ఇలా ఒక బండిల్ కొనొచ్చు మీరు. చాలా రకాల కలెక్షన్. ఇప్పుడు ఏంటంటే మనకి ఫ్రాక్స్ అన్నీ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సమ్మర్ కలెక్షన్ అట్లాగా. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మొత్తం ఫ్రాక్స్ అనమాట. అట్లా ఒక్కొక్కటి డీటెయిల్గా చెప్తాను. అండ్ business చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి రేట్స్ అనేవి రివీల్ చేయట్లేదు. జస్ట్ స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి మొదలవుతుంది అనేది అయితే మెన్షన్ చేసేస్తాను. ఇన్ కేస్ నేను చూపించిన వాటిలో కూడా మీకు ఏది నచ్చినా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. కానీ ఖచ్చితంగా మనం ఇలా బండిల్ వైజ్గానే పర్చేస్ చేయాలి, ఎందుకంటే హోల్సేల్ షాప్ కాబట్టి సింగిల్ సింగిల్ డ్రెస్సెస్ అయితే ఇవ్వరండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి చూపిస్తూ ఇంకా డీటెయిల్గా వీడియో అయితే చూద్దురు పద. ఫస్ట్ అయితే మనకు కొంచెం ఫ్యాన్సీలో స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నానండి. ఇది 3 పీస్ సెట్ అనమాట. మంచి రయాన్ ఫ్యాబ్రిక్, ఇలా 3 పీస్ సెట్ అయితే వచ్చేసింది. అంటే మనకి టాప్, దుపట్టా, బాటమ్ అనమాట. చిన్నగా మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ స్టార్టింగ్ వీటిల్లో ఏంటంటే 375 రూపీస్ నుంచి స్టార్ట్. ఇప్పుడు లైక్ ఈ డ్రెస్ ఉంది కదండి, ఇందులో మనకి 4 పీసెస్ వస్తాయి. M, L, XL, XXL అలా ఒక సెట్ అవుతుంది. నేను ఇందాక చూపించినట్టు ఒక బండిల్ అవుతుంది అనమాట. అలా మనం బండిల్ అనేది పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఒక్క బండిల్ కూడా ఇస్తారండి షాప్కి వస్తే. ఆన్లైన్లో తీసుకోవాలి అంటే మాత్రం మీరు మినిమం 5000 బిల్ చేయాల్సి అయితే ఉంటుంది.
అండ్ ఇంకొక కలర్. ఇవన్నీ సేమ్ రేట్ అయితే కావు, కొంచెం కొంచెం ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. లైక్ 450 కావచ్చు, 430 కావచ్చు అట్లా అనమాట. కానీ ఇదే సెట్, ఇదే పీస్ మనం బయట రిటైల్లో కొంటే ఎంత ఉంటుంది చెప్పండి? మినిమం 1000 అన్నా పెట్టాలి అలా అనమాట. సో business చేసే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. స్టోర్కి రండి, ఎందుకంటే ఒకే వీడియోలో అంత కలెక్షన్ నేను చూపించలేను కదా. ఇంకొక ప్యాటర్న్ ఇట్లాగా రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చింది. ఆ తర్వాత చూడండి, ఇవేంటంటే కొంచెం రెగ్యులర్ వేర్వి ఉన్నాయి, ఫ్యాన్సీ వేర్వి కూడా ఉన్నాయి. చూడండి చాలా బాగున్నాయండి. అంటే క్వాలిటీ పరంగా చాలా ప్రీమియం క్వాలిటీతో అయితే ఉన్నాయి. అంటే 3 పీస్లో మనకి 375 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది రేంజ్ అనేది. ఇది కాటన్లో తీసేసుకున్నారు, ఇక్కత్ ప్యాటర్న్ వచ్చేసింది ఇట్లాగా. ఇంకొకటి చూపించాము, ఇంకొకటి ఉంది కదా కాటన్లో. కొన్ని పీసెస్ మనకి చూపించడానికని తీసి పెట్టారండి, మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది కదా. ఇట్లా ఇలా కాటన్లో, రేయాన్లో, కొంచెం మిర్రర్ వర్క్తో, ఫ్యాన్సీలో ఇలా చాలా ఉన్నాయి. మీరు చూడొచ్చండి. లైక్ ఇప్పుడు మనకి ఈ డ్రెస్ నచ్చింది అనుకోండి, చాలా చాలా క్వాంటిటీ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా అవే ఇట్లా. అంటే ఒకేసారి కొన్నిసార్లు business చేసే వాళ్ళకి ఏమవుతుందంటే కొన్ని మోడల్స్ హిట్ అయిపోతాయి. హిట్ అయిపోయినప్పుడు వాళ్ళకి చాలా కలెక్షన్ కావాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇంత అంటే సేమ్ డిజైన్లో మనకి ఇలా ఉంది. జస్ట్ నేను ఇక్కడ పెట్టినవే చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉంటుంది అనమాట. చాలా బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి ఇది, మనకి చాలా దగ్గరలోనే ఉంటుంది. నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోదాం. అంటే 3 పీస్లోనే ఇంకా ఎలాంటి ప్యాటర్న్స్ ఉన్నాయి అనేది చూద్దాం.
ఇది వచ్చేసి ఫ్రాక్, 3 పీస్ ఫ్రాక్, మల్ కాటన్.
ఫ్రాక్ మోడల్లో 3 పీసా? ఓకే, ఒక్కసారి ఇక్కడ చూపిద్దాం, మీరు ఇట్లా పట్టుకోరా. మల్ కాటన్లోనా? యా, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. మల్ కాటన్లో అండి, 3 పీస్ అనమాట. ఒకసారి ఇది దుపట్టా, దుపట్టా చూడండి. అండ్ బాటమ్ కూడా ఇట్లాగే వచ్చింది. ఇది దీంట్లో స్టార్టింగ్ రేంజ్ ఎలా ఉంటుందమ్మా? ఇది
ఇది 12.
1200 చేంజ్ నుంచి మొదలైపోతుంది. అంటే అన్నీ సేమ్ రేంజ్ కాదండి. ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఇట్లాగా. ఇలా తీసుకోరా ఒకసారి, అది ఇవ్వండి నాకు. ఇది చూడండి ఇట్లాగా ప్యాటర్న్స్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు ఫ్రాక్ ప్యాటర్న్లో చాలా ఇప్పుడు బాగా రన్నింగ్ ప్యాటర్న్స్ అండి. అంటే స్ట్రైట్ కట్ కన్నా కూడా ఎక్కువ ఫ్రాక్ టైప్ చూస్తున్నారు. ఫ్రాక్ టైప్లోనే ఇవి వచ్చేసి మంచి మల్ కాటన్లో వచ్చాయి. 3 పీసెస్ అంటే మనకి టాప్ వచ్చేస్తుంది, కుర్తి దుపట్టా వచ్చేస్తుంది, బాటమ్ వచ్చేస్తుంది అలా అనమాట. ఇప్పుడు లైక్ ఇక్కడైతే ఇంకా కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2 పీస్లో కార్డ్ సెట్స్ ఉంటాయి కదా, ఓపెన్ చేసినవి కూడా అక్కడ ఉన్నాయి. కాకపోతే ఇటువైపు ఈ కలెక్షన్ ఉందని చెప్పేసి ఇలా 2 పీస్లో కార్డ్ సెట్స్. కార్డ్ సెట్స్లో ఇదంతా కూడా మొత్తం ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇవన్నీ అంతే. కార్డ్ సెట్లో మనకి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుందమ్మా ఇక్కడ?
అది 330.
330 నుంచి అట్లా స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కూడా ఇంకా కొన్ని పీసెస్ అయితే మన కోసం పెట్టారు చూడండి.
ఇదైతే ఫ్యాన్సీ
మంచిగా ఇలా కాలర్ నెక్తో ఇచ్చారు చూడండి. ఇవి మనకి 550 చేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. దుపట్టా, బాటమ్ ఎట్లాగా. అండ్ మంచి కాటన్ అనుకున్నాం కదా ఇందాక, ఇంకొన్ని పీసెస్ ఇక్కడ ఓపెన్ చేసి పెట్టారు.
6 6.
ఇలా చూడండి ఎంత బాగుందో. ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చారండి, స్ట్రైట్ కట్ ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా ఎట్లాగా ప్యూర్ కాటన్లో ఇవి. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, మొత్తం ఫ్లోరల్లో ఇచ్చారు. ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్స్ అండి. ఇందులో కొన్ని డిజైన్స్ అయితే ఇట్లా తీసి పెట్టాము. ఇదైతే ఇంకా చాలా చాలా బాగుంది. కాటన్లో చూసారా, బాందిని ప్రింట్స్ ఇచ్చారు, చిన్నగా లైట్గా బీడ్స్ వర్క్ ఇచ్చారు, బాటమ్ అండ్ దుపట్టా. అంటే మనకి ఆన్లైన్లో ఈ మధ్య చాలామంది business చేస్తున్నారు, లేదంటే ఇంట్లోనే స్టార్ట్ చేస్తున్నారు.
ఇది rayon
చూడండి చిన్న ఫ్యాన్సీ వర్క్ వచ్చేసింది. ఇది కూడా చున్నీ అండ్ దుపట్టా. కానీ ఏవైనా కూడా సింగిల్ పీస్ అయితే ఇవ్వరండి, ఎందుకంటే మనం ఇప్పుడు షూట్ చేసేది హోల్సేల్ షాప్ నుంచి చేస్తున్నాము. అంటే business చేసే వాళ్ళకి, కొత్తగా business స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఇలా చూడండి ఎట్లాగనమాట. కాకపోతే ఒక్క బండిల్ అయినా కూడా మనం ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. ఆ బండిల్లో M, L, XL, XXL 4 sizes వస్తాయి ఒక్క బండిలో. అట్లాగా ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా ఈ కాటన్లో ఉన్నటువంటి వెరైటీస్ అనమాట. సో ఈ మధ్య అయితే జైపురి కాటన్లో చాలా ట్రెండింగ్ కదా, వాటిలో కొన్ని పీసెస్ అయితే నేను చూపిస్తున్నానండి ఇక్కడ. ఇది కూడా 3 పీస్ సెట్ మనకి, అంటే టాప్ వచ్చేస్తుంది, చున్నీ, దుపట్టా అట్లా వచ్చేస్తాయి. 700 చేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి ప్రైస్ అయితే. అంటే కొన్ని 1200 అట్లాంటివి ఏవేవి కొంచెం బాగున్నాయో అట్లాంటి న్యూ ప్యాటర్న్స్ అయితే తీసాను. సో అట్లా రేట్స్ అయితే అన్నీ ఒకేలా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. మీరు డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, డీటెయిల్గా అన్నీ చెప్పేస్తారు. ఆన్లైన్లో కొనాలి అంటే మాత్రం 5000 బిల్ చేయాలండి. లేదు ఇట్లా షాప్కి వచ్చేస్తాము అని షాప్కి రావడమే మంచిది, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది. ఇలా చూడండి ఇట్లాగా మంచిగా light yellow colour pattern pure కాటన్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. చూడండి ఇట్లాగా ఫ్రాక్ ప్యాటర్న్లోనే ఈ మధ్య చాలా డిజైన్స్ అయితే వస్తున్నాయి, ఎందుకంటే రన్నింగ్లో అవే ఉన్నాయి కాబట్టి. అండ్ ఇటువైపు చూడాలి అని చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇవి ఫ్రాక్స్ కదండి మొత్తం ఫ్రాక్స్లో
frocks, only frocks.
ఇట్లా చూసారా, ఇది కూడా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ ఫ్రాక్స్ అండి. రకరకాల ప్రింట్స్. అసలు వైట్ అయితే 1000 రూపీస్, 1200 రూపీస్ అట్లా అమ్ముతున్నారు. మీకు ఐడియా కోసం చెప్తాను, అంత ఆ ప్రైస్కి తక్కువ, ఒక 40-50% తక్కువలో కొనొచ్చు అనమాట ఇలాంటివి ఇక్కడ. కాకపోతే సింగిల్ కాదండి, business చేసే వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. మళ్ళీ సింగిల్ సింగిల్ కావాలి అని అడగండి. ఇట్లాగా 500, 600 అలాంటి ప్రైజుల్లో ఉంటాయి. కొన్ని అయితే ఇంకా తక్కువలో కూడా వస్తాయండి. Elephant design. ఇప్పుడు వీటిల్లో ఏ ప్రైస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందమ్మా ఇక్కడ?
వీటిలో
అంటే స్టార్టింగ్ మనకి ఒక
260 నుంచి స్టార్ట్. వేరే ఫ్రాక్ స్టార్ట్ మామూలుగా.
260 నుంచి స్టార్ట్ మామూలుగా.
ఇది 500 పైన ఇది 3 4 450.
యా, ఫ్రాక్స్ ఉన్నాయి, ఇంకొంచెం కుర్తీస్ కొంచెం అంటే లాంగ్ లెంత్లో ఉంటాయి కదా, అలాంటివి అనమాట. కానీ ఫ్రాక్స్లో మట్టుకి 260 నుంచే స్టార్ట్ అయిపోతాయంట. ఇట్లా కలంకారీ ప్యాటర్న్స్లో చూడండి. ఇందులో కూడా సైజెస్ ఏంటంటే ఒక్కొక్క బండిల్ ఉంటుంది. నేను ఇప్పుడు ఇక్కడ కూడా ఒక బండిల్ చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇలా ఇది చూడండి, ఇది ఒక బండిల్. ఇందులో 4 పీసెస్ ఉన్నాయి. M, L, XL, XXL అట్లా. ఈ బండిల్ బండిలే ఇస్తారు మనకి, సింగిల్ పీస్ ఇవ్వరు. అది ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ అన్ని. అంటే సింగిల్ కుర్తీస్ ఉన్నాయి, ఇట్లా ఫ్రాక్స్ కావాలంటే అన్ని ఇక్కడ ఒక సెక్షన్ ఉంది మొత్తం అవే. ఇక్కడ చూడండి స్ట్రైట్ కట్లో అనుకుంటా, ఇక్కడ స్ట్రైట్ కట్లో ఓన్లీ టాప్స్ ఉంటాయి కదండి అట్లా. వీటిల్లో అంట మనకి 150 నుంచి స్టార్ట్ అవుతాయంటండి. ఇట్లా స్ట్రైట్ కట్లో చూపిస్తున్నాను, స్టార్టింగ్ ప్రైస్ అనమాట. సో ఫ్యాబ్రిక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది కూడా బాగుంది, ప్రింటెడ్ టైప్. ఇది మంచి ఖాదీ కాటన్లో చూస్తాం కదా అది. ఓన్లీ స్ట్రైట్ కట్ టాప్సే కదా. ఇక్కడ ఇందాక ఫ్రాక్స్ అవన్నీ చూసాం కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇట్లా డిజైన్స్ ఎన్ని, ఎందుకంటే చాలా ఉన్నాయి కదా చూడండి, చాలా చాలా ఉన్నాయి అసలు. ఇంకేమి చూపించాలో కూడా అర్థం అవ్వట్లేదు, అంత కలెక్షన్ ఉంది చూడండి. ఇట్లాగా అంటే ఈ డిజైన్ నచ్చితే మీకు ఒక 50 పీసెస్ బండిల్స్ కావాలన్నా కూడా ఇక్కడ నుంచి సప్లై అయితే చేస్తారు. ఆల్రెడీ చాలా షాప్స్ ఇక్కడ నుంచే వెళ్తుందండి మనకి స్టాక్ అంతా కూడా ఇన్ కేస్. అండ్ ఇప్పుడు బటర్ఫ్లై డిజైన్ మార్కెట్లో చాలా రన్నింగ్ చూడండి. ఫ్రాక్స్ చూడండి, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అనుకుంటాం కదా, మనకి హైదరాబాద్లోనే అంటే సికింద్రాబాద్లోనే చాలా దగ్గరలో కొనుక్కోవచ్చు. బటర్ఫ్లైలో కలర్స్ కూడా వచ్చాయి.
కలర్స్, ప్రింట్ ప్రింట్ అది.
ప్రింట్లో ఉన్నాయి, వర్క్లో ఉన్నాయా?
ఇది ప్రింట్, అది వర్క్.
ఓకే, అట్లా కలంకారీలో ఇలా. సో ఇదంతా అదే అనమాట. ఇంకా రకరకాల ప్రింట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఏవేవి ట్రెండింగ్లో ఉన్నాయో అలాంటివన్నీ ఇక్కడ కొనొచ్చండి. సో ఆన్లైన్లో వీలుంటే ఆన్లైన్లో, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా మనకి షిప్పింగ్ అయితే చేసేస్తారు. ఇప్పుడు కార్డ్ సెట్స్ అండి, బాగా బాగా రన్నింగ్ ప్యాటర్న్స్. ఆఫీస్ వేర్కి తీసుకుంటున్నారు, క్యాజువల్ వేర్కి తీసుకుంటున్నారు, చాలా రన్నింగ్ కదా. సో కార్డ్ సెట్స్ చూద్దాం. కార్డ్ సెట్స్లో జనరల్గా మనకి 2 పీస్లోనే చూస్తాం కదా అట్లా. ఇందులో మనకి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 315 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. కొన్ని పీసెస్ అయితే నేను చూపిస్తాను, ఎట్లా చూడండి.
టాప్ అండ్ బాటమ్ ఉంటాయి కార్డ్ సెట్స్లో. చాలా కంఫర్ట్. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు వేసుకుంటున్నారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వేసుకుంటున్నారు, క్యాజువల్ వేర్కి కూడా చాలా యూజ్ అవుతున్నాయి. చూడండి ఇట్లా. అండ్ కొన్ని డిజైన్స్ అయితే తీసి పెట్టారు ఇక్కడ, నేను చూపిస్తున్నాను. వీటికి సంబంధించిన బండిల్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇలా చూడండి, టాప్ బాటమ్. ఇందులో కూడా రేయాన్ ఉంటుంది, మనకి కాటన్లో వచ్చేస్తాయి. ప్రీమియం క్వాలిటీ అండి ప్రతిదీ కూడా. ఇది కూడా మనం ఏదైనా కూడా బండిల్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇది చాలా బాగుంది చూడండి, ఇట్లా విడిగా చూపిస్తా మీకు అర్థమవుతుంది. ఇది చూడండి ఇట్లాగా టాప్, ఇది వచ్చేసి బాటమ్, ఇట్లా ప్లాజో ఇచ్చారు చూడండి. సేమ్ అలాగే ఇంకో కలర్, ఇది మంచి కాటన్లో ఇచ్చారు, ఖాదీ కాటన్లో అయితే ఇచ్చారు. ఇలా చూడండి ఒక బండిల్. ఇలా చెప్పాను కదా 4 సైజెస్ ఉంటాయి అని చెప్పేసి, అట్లా అనమాట. 315 రూపీస్ నుంచి మనకి స్టార్ట్ అయిపోతాయండి ప్రైస్ అయితే. ఇలా చూడండి, ఈ సెక్షన్ అంతా అదే అండి, అటువైపు ఇటువైపు మొత్తం కూడా కార్డ్ సెట్సే ఉన్నాయి, ఎటు చూసినా అవే. చూడండి వీనెక్ ప్యాటర్న్లో ఉన్నాయి ఇట్లాగా. ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు ఈ కలర్లో కావాలి సేమ్ అనుకుంటే ఇటువైపు అన్నీ ఉన్నాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. అంటే స్టాక్ సోల్డ్ అవుట్ అనే మాటే ఉండదండి. ఇక్కడ చూడండి కలంకారీ ప్యాటర్న్లో ఉన్నాయి ఇలా ఇట్లా చూసారా, క్యాటలాగ్ పీసెస్. సో ఇదంతా కూడా కార్డ్ సెట్కి సంబంధించినటువంటి సెక్షన్ చూసారా ఇది. సో బోలెడన్ని ఉన్నాయండి, థౌజండ్స్ ఆఫ్ పీసెస్ అని చెప్పాలి, హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ కాదు, థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అని చెప్పాలి. చూడండి వర్క్లో కావాలంటే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఇదేదో కొంచెం మిర్రర్ వర్క్లో వచ్చింది ఇట్లాగా. సో ఇదన్నమాట మొత్తం కూడా కార్డ్ సెట్స్కి సంబంధించినటువంటి సెక్షన్. సో మీకు ఏ అంటే వస్తే ఒకసారి కలెక్షన్ ఏంటి అనేది అర్థమవుతుందండి. చూడండి ఎట్లాగా, ఎందుకంటే ఇన్ని ఉన్నాయి కాబట్టి అన్నీ డీటెయిల్గా చెప్పలేము. చూడండి ఇది పార్టీ వేర్ అనమాట. పార్టీ వేర్లో మనకి 3 పీస్ సెట్స్. సో ఏదైనా కూడా ఇట్లా మనకి బండిల్ వైజ్గానే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అని అంటారు కదా మళ్ళీ, ఎందుకంటే business చేసే వాళ్ళకి సేల్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్లో అట్లా పెట్టేసుకొని business అనేది చేసుకుంటారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి రేట్స్ అనేవి రివీల్ చేయట్లేదు. ఇలా చూడండి, అంటే ఓన్లీ లాంగ్ లెంత్ ఫ్రాక్ ఇది.
ఇలా చూస్తూ పోతే చాలా చాలా ఉన్నాయి చూడండి. ఇట్లాగా ఫుల్ కలంకారీలో, ఓన్లీ కలంకారీలో కావాలి అంటే లోపలికి ఉన్నాయా బయట?
ఇదిగో మేడం,
ఫ్రాక్స్ ఇట్లా టాప్స్ కదా ఇవి.
బిగ్ సైజ్, బిగ్ సైజులో,
ప్లస్ సైజ్లో 3XL 4XL.
ప్లస్ సైజులో ఉంది, చిన్న సైజులో ఉంది.
ఓకే, ఈ సెక్షన్లో ప్లస్ సైజ్లో కావాలి అన్న వాళ్ళకి ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. ఇది మళ్ళీ కార్డ్ సెట్లోనే ప్లస్ సైజ్లో కావాలి అని చెప్పేసి అడుగుతారు కదా, అంటే సేల్ చేసే వాళ్ళు కూడా ప్లస్ సైజ్లో కొన్నిసార్లు కలెక్షన్ ఎక్కువ దొరకదు. ఇక్కడైతే అట్లాంటి ప్రాబ్లం లేదు. ఇది చూడండి, కొంచెం పార్టీ వేర్ 5XL. ఇది కూడా కంప్లీట్ బండిల్. అంటే ఇది 3XL 4XL 5XL 3 4 5
3 4 5, 3 4 5, 6XL వరకు.
6XL వరకు ఉంటాయా? ఓ, ఇక్కడ తీసి పెట్టారా?
కార్డ్ సెట్లలో 3XL.
ఇవి ప్లస్ సైజ్వా? ఇది 4XL అండి. ఇది చూడండి, అంటే ఇది కూడా మనకి
పార్టీ వేర్లో 3XL వరకు, 3 4 5.
ఆహా, పార్టీ వేర్లు 3XL 4XL 5XL వరకు ఉంటాయంట. ఇప్పుడు దీనికి సంబంధించిన బండిల్ ఉంటుందండి, దాంట్లో 3XL 4XL 5XL 3 pieces వస్తాయి. ఇది ఇందాక నేను చూపించాను కదా 5XL అక్కడ కనబడింది, ఇలాంటి డిజైనే అలా.
ఇలా వస్తుంది.
అదే ఇప్పుడు చూడండి, ఈ డ్రెస్ చూపించాను కదా నేను మీకు, సేమ్ దీంట్లో అనమాట బండిల్ ఇది. అంటే ఈ బండిల్ తీసుకోవాలి, ఇది సింగిల్ డ్రెస్ అయితే ఇవ్వరు, ఈ బండిల్ తీసుకోవాలి. ఇట్లా కార్డ్ సెట్స్ అమ్మా ఇవి.
కార్డ్ సెట్ అది.
అంటే ఇది ప్లస్ సైజులో చూపిస్తున్నారా?
అవో సార్ మెల్లగా.
ప్లస్ సైజులో 3XL 4XL 5XL కావాలి అంటే కార్డ్ సెట్స్.
దీంట్లో 6XL వరకు వస్తుంది కార్డ్ సెట్లో.
ఓకే, కార్డ్ సెట్స్లో 6XL వరకు ఉంటాయంట. ఇది మీరు చూడండి, రేయాన్లో వచ్చింది.
ఇది చూపించండి, 6XL వరకు.
ఇది 6XL వరకే ఉంటాయంట కొన్ని డిజైన్స్, 6XL వరకు. అంటే ఇంకా అసలు ప్రాబ్లమే లేదండి. ప్లస్ సైజులో అంటే ఎవరికి ఎలాంటి సైజ్ కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. ఈ సెక్షన్ అంతా కూడా ప్లస్ సైజా మొత్తం కూడా. పార్టీ వేర్ ఉన్నాయి ఇందులో కూడా, ఓన్లీ కుర్తీస్ కావాలి అంటే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ క్వాంటిటీ
బిగ్ సైజులో రియాన్ కూడా ఉంది. రియాన్
5XL
3 4 5.
చూడండి, ఇందులో 3 పీసెస్ ఉన్నాయి, 3XL 4XL 5XL. ఇంకా మనకి లెగ్గిన్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా.
లెగ్గిన్స్ ఉన్నాయి, ఫ్రాక్స్, ఓన్లీ ఫ్రాక్స్ బిగ్ సైజులో.
ఇందాక మనం ఫ్రాక్స్ చూసాం కదా అక్కడ, అవి ఇక్కడ కూడా ఉన్నాయా ప్లస్ సైజులో? ఆహా, చూడండి ఫ్రాక్స్ అండి, ఓన్లీ ఫ్రాక్స్ ప్లస్ సైజులో కావాలంటే వెరైటీస్ ఉంటాయి అక్కడ కూడా. ఇవి చికెన్ కర్రీలో చూడండి, అండ్ ఈ ప్యాటర్న్ చాలా మందికి ఐడియా ఉంటుంది, బాగా ట్రెండ్ కదా.
ఇవన్నీ అక్కడ వచ్చేసి
ఇట్లా ఇది ప్లస్ సైజులోనేనా? ఇది చిన్న సైజ్ బండిల్ ఇక్కడ వచ్చినట్టుంది.
చిన్న సైజ్ అది.
సో ఇట్లా ట్రెండింగ్ ప్యాటర్న్ కదా, మీకు ఐడియా వస్తుంది అని చెప్పేసి. ఇక్కడ చూడండి, అన్నీ కూడా మనకి లెగ్గిన్స్ ఉన్నాయి. సో చూసారు కదండి, నేను జస్ట్ ఇక్కడ సెకండ్ ఫ్లోర్ మాత్రమే ఎక్స్ప్లోర్ చేశాను ఈరోజు. ఇంకా థర్డ్ ఫ్లోర్లో, ఫోర్త్ ఫ్లోర్లో చాలా చాలా కలెక్షన్ ఉంటుంది అనమాట. అంటే రకరకాల పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా ఉంటుంది. ఒక్కసారి మీరు వస్తేనే ఐడియా వస్తుందండి, ఎందుకంటే వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతాను కాబట్టి మీరు ఒకసారి వచ్చేసేయండి. ఒకసారి ఫస్ట్ టైం వస్తే నెక్స్ట్ టైం నుంచి ఇంకా ఆన్లైన్లో తీసుకున్నా అస్సలు ప్రాబ్లమే ఉండదు. చూసారు కదా ఎంత కలెక్షన్ ఉందో, ఒక సముద్రంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది. ఏది చూపించాలి, ఏది అసలు చూపిస్తే మీకు బాగా అనిపిస్తుంది, నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. అలాంటి కలెక్షన్ అండి, చాలా ట్రెండింగ్ కలెక్షన్. కొన్ని మనము ఆన్లైన్లోనే చూస్తాము, బయట ఎక్కడ తీసుకోవాలి అనేది అసలు అర్థం అవ్వదు business చేసే వాళ్ళకి. సో ఎక్కడెక్కడికో వెళ్ళకుండా, దూరం దూరంగా వెళ్ళి కష్టపడకుండా మనకి దగ్గరలో ఉన్నటువంటి బెస్ట్ స్టోర్ అండి ఐకే ఫ్యాషన్స్. ఇంకా మీకు ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు, వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. మీకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కూడా షేర్ చేసేస్తారు. ఇక మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.